బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine news. బోధించు, సమీకరించు, పోరాడు.
సిరికొండ మండల పరిధిలోని నర్సింగ్పల్లి గ్రామంలో ప్రాథమిక సహకార సంఘం వైస్ చైర్మన్ ఫిలిప్ ఏర్పాటు చేసిన క్రిస్మస్ వేడుకలలో ఎమ్మెల్సీ కవిత పాల్గొని కేక్ కట్ చేసి క్రిస్టియన్ సోదర సోదరీమణులకు క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సుజాత ఫిలిప్ కుమారుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్సీ కవితను సుజాత ఫిలిప్ దంపతులు ఘనంగా సన్మానించారు. అనంతరం సిరికొండ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ ప్రభుత్వం దగ్గర నలభై రెండు వేల పెన్షన్ల వివరాలు ఉన్నాయని, పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ఇచ్చేందుకు ఎలాంటి అడ్డంకులు లేవని, ప్రజలు రుణమాఫీ, రైతు బంధును కోరుకుంటున్నారని, తొందరలోనే ఇచ్చి రైతులను ఆదుకోవాలని కోరారు. వేడుకల్లో పాల్గొన్న వారిలో జిల్లా పరిషత్ vice chairman Sumana Ramanareddy, M P P Sangeetha Rajender, Z P T C Mansingh ఉన్నారు.
May God bless you, dear. May God bless dear Nani. May God bless you, dear. We wish you many, many happy.
Have a great birthday. నాకు వద్దులే. Happy birthday Philip. అట్లానే మొత్తం స్టూడెంట్కి, అంటే చిన్నప్పటి నుంచి కంప్లీట్గా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఒక ఉత్సవంలాగా తిరిగినటువంటి వ్యక్తిని కాబట్టి నాకు ఆ సంతోషం అనిపిస్తుంది వచ్చి కలిస్తే అందరినీ. క్రిస్మస్ నుండి మొదలు పెడితే న్యూ ఇయర్ వరకు సెలబ్రేషన్ నడుస్తూనే ఉంటుంది. ఆ సెలబ్రేషన్లో నన్ను భాగస్వామ్యం చేసుకున్నందుకు సూజాకి, ఫిలిప్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వేదిక మీద మండల నాయకులు అందరూ ఉన్నారు, జెడ్పీటీసీ గారు, మండల అధ్యక్షులు, ఇతర మండలాల నుండి వచ్చిన నాయకులు అందరూ ఉన్నారు. వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మనము తెలంగాణ ఉద్యమంలో అయినా సరే, కేసీఆర్ గారిని చూసైనా సరే, అట్లానే మత ప్రబోధం ఏదైనా సరే, ఎప్పుడైనా కూడా ప్రజల కోసమే ఉండాలి, ప్రజల కోసమే పనిచేయాలి. త్యాగం చేసిన వారిని ప్రతి మెసేజ్ మనందరం కూడా మనకు చేతనైనంతలో మన జీవితంలో మనం చేయగలిగే కాడికి పక్క మనిషి కోసం పనిచేస్తూ ఉండడం అన్నదే ఈ క్రిస్మస్ సందర్భంగా సంవత్సర కాలం కూడా మనలో నింపుకోవాల్సినటువంటి స్ఫూర్తి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. మరి ప్రత్యేకంగా పాస్టర్లు అందరూ కూడా వచ్చి ప్రార్థన చేసి మనందరిని ఆశీర్వదించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎప్పుడైనా కూడా తెలంగాణ రాష్ట్రంలో అందరూ లైన్లు కట్టేటటువంటి పరిస్థితి ఎందుకు తేవాలి? ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి నలభై నాలుగు లక్షల మందికి యథాతథంగా పెంచి నాలుగు వేల రూపాయలు ఏదైతే మీరు పెన్షన్ అని చెప్పిండ్రో అది జనవరి ఒకటో తారీఖు నుండి జమ చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజల మధ్యలో గ్రామాల్లో తిరుగుతూ ఉంటే ప్రజలు అదొకటి కోరిండ్రు. రెండవ అంశం, బీఆర్ఎస్కి కాంగ్రెస్కి పెద్ద తేడా లేదు. దాదాపుగా రెండు పర్సెంట్ లోపలనే ఓటు శాతంలో మరి ప్రభుత్వంలోకి ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు ఎన్నికల్లో చెప్పింది ఏంటంటే, అధికారంలోకి వచ్చిన వెంటనే మొదలు రేషన్ కార్డులు మంచిగా చేసుకుంటామని చెప్పినాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి రేషన్ కార్డులకే పథకాలు ఇస్తా అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఖచ్చితంగా మొదలు రేషన్ కార్డులు అందరికీ ఇస్తే, ఇచ్చిన తర్వాత పథకాలు ఇస్తే అప్పుడు అందరికీ కూడా పెద్ద ఎత్తున లాభం జరుగుతుంది. కాబట్టి మీరు తీసుకునేటటువంటి అప్లికేషన్స్లో రేషన్ కార్డుల కోసం ఉన్నటువంటి అప్లికేషన్స్ను త్వరితగతిన తీసుకొని ముందు రేషన్ కార్డులు ఇచ్చి తర్వాత పెన్షన్లు కానీ పెంపులు కానీ అన్ని పథకాలు చేస్తే ఈజీగా ఉంటుంది. ఒకటి, ఆల్రెడీ పెన్షన్ వచ్చే వాళ్లకు నాలుగు వేలు డైరెక్ట్గా వేసేటటువంటి సౌలత్ ఉండి కూడా ప్రభుత్వం ఎందుకు జాప్యం చేస్తూ ఉందనే ప్రశ్న వస్తుంది. రెండవది, రేషన్ కార్డులు ఎందుకు తక్షణమే ఇవ్వడం లేదు, రేషన్ కార్డుల విషయంలో రకరకాలుగా ఎందుకు చెప్తున్నారు అనేటటువంటి రెండవ ప్రశ్న వస్తూ ఉంది. మరి మూడవది, రైతు బంధు ఇంకా పడలేదనేటటువంటి చర్చ గ్రామాలలో జరుగుతూ ఉంది. దాని పట్ల కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలి. అదేవిధంగా మరి మొత్తం అప్లికేషన్ ఇవాళ చూసినట్టయితే నిరుద్యోగ భృతి గురించి ఎక్కడా కూడా చెప్పలేదు. మరి యువతలో గ్రామాలలో చర్చ జరుగుతూ ఉంది. నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ మరి ఎందుకు అప్లికేషన్లో నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి కాలం పెట్టలేదు అనేటటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది. సో ఎస్, కొత్త ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా సమయం పడుతుంది, అందులో అనుమానం లేదు. కాకపోతే ఎగ్జిస్టింగ్ సిస్టమ్ ఉన్నప్పుడు నలభై నాలుగు లక్షల మందికి ఆల్రెడీ పెన్షన్ వస్తున్నప్పుడు వాళ్ళకే డైరెక్ట్గా పెంచి నాలుగు వేలు వేసేటటువంటి అవకాశం ఉన్నప్పుడు మళ్ళా అందరినీ అర్జీలు పెట్టుకోమని అనడం డబుల్ డబుల్ పని అవుతుంది, ప్రజలకు ఇన్కన్వీనియన్స్ అవుతుంది అనే ఉద్దేశంతో మేము ప్రభుత్వానికి సూచన చేస్తూ ఉన్నాం. ఇప్పుడు వచ్చేటటువంటి వారందరికీ యథాతథంగా జనవరి ఒకటో తారీఖు నాడు మీరు పెన్షన్ని పెంచి నాలుగు వేలు వేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటు జనవరి ఒకటో తారీఖు నుండి మా నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ కొత్త ప్రభుత్వం చెప్పడం జరిగింది, రెండు వందల యూనిట్ల లోపు కరెంటు బిల్లు వస్తే కరెంటు బిల్లు కట్టే అవసరం లేదన్నది. నిన్ననే కాంగ్రెస్ పార్టీ నుంచి మరి పెద్దలు వేం నరేందర్ రెడ్డి గారు కూడా అట్లనే ఇంకెవరో చెప్పినట్టున్నారు, బిల్లు కట్టే అవసరం లేదని. మరి జనవరి ఒకటో తారీఖు తర్వాత కరెంటు బిల్లు కట్టకుండా రెండు వందల యూనిట్లు వచ్చేటటువంటి మన సోదరులందరూ కూడా కరెంటు బిల్లు కట్టకుండా ఉండండి. ఎందుకంటే అవకాశం ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది, ప్రభుత్వం తరఫున కరెంటు బిల్లు కట్టే అవసరం లేదని చెప్తా ఉన్నారు కాబట్టి కట్టకుండా ఉండండి. ఎందుకంటే మళ్ళీ అప్లికేషన్లు మళ్ళీ అంటే లేట్ అవుతుంది. కాబట్టి వారు ఇచ్చినటువంటి పథకమే, వారి పార్టీ నుండి వచ్చినటువంటి స్టేట్మెంటే కాబట్టి దీన్ని సద్వినియోగం చేయవలసి చేసుకోవాల్సిందిగా నిజామాబాద్ ప్రజలందరికీ కూడా నేను కోరుతూ మరొకసారి నిజామాబాద్ ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ.